అన్నా పది రూపాయలే పది రూపాయల నా గోంగూర అయ్యో ఐదు రూపాయల ఈ రైతు బతు తెలుసానే ఈ రైతు ఆ, పత్తి బండి ఇచ్చినా మిర్చి బండి ఇచ్చినా ఆ చెనక్కాయ బండి ఇచ్చినా ఏం బండి ఇచ్చినా ఏం ఫలితం ఉంది ఆ రైతు కాడ అరే రే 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 రే, రైతు బాధ తెలుసానే అన్నా ఇది ఒకటి తెలుసా రైతు బాధ తెలుసా నేను ఒక పంట పండించిన రైతు పత్తి ఈ ఏ ఫలితం లేకుండా ఉంది రైతునయ్యి పుట్టినాను రైతునయ్యి పెరిగినాను రాయినయ్యి నేను పుడితే రంది లేకుంటుందునయ్యా.
ఎంత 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 నీ అమ్మ పది రూపాయలా నీ ఐదు రూపాయలకి ఐదు రూపాయలకి ఇవే ఆ, ఐదు రూపాయలు నీ అమ్మ ఏముంది రైతులు భలేగున్నావు ఈ ఈ- ఆ, ఉమ్. ఏముందిలే ఈ ఈ ఐదు రూపాయలకి ఇవే. అరే పది రూపాయలకి రెండు కట్టలు ఇవే ఆ, చెప్పు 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 ఆ. ఉమ్. నీ అమ్మ నీ బాధలు
పత్తి పంట నేను ఏతే మిత్తి కన్నా ఎల్లలే ఏం బతుకు ఏం బతుకు ఈ రైతు బతుకు చూడరా ఏం బతుకు ఏం బతుకు. ఆరే మిర్చి పంట నేను ఎత్తే ఖర్చులన్నా బూడలే ఏం బతుకు ఏం బతుకు ఈ రైతు బతుకు ఈ బతుకు నేను బతుకాను. పల్లేరుగా ఎల్లో పలుగురాళ్ళ చేను కాడ పాములు తెల్లల్లా తిరిగి ఎద్దులాగా ఎద్దు నాగి వానగుంటల నీళ్లు దాగి ముళ్ళ కంచాలెక్కి దూకితే గడ్డి మోపే గొంగడాయే పెంటగడ్డే పక్కల ఎత్తుని అమ్మ బతుకో
నీ అమ్మ ఇక ఆగ ఆగ ఇక పది రూపాయలు
అల్ల
ఏం బతుకు ఏం
తెప్పు రో
పడుతుంది
బతుకన్నా
నాన్న పది
ఏమో.
ఈ రైతు బతుకు ఏం బతుకు అయ్యా ఐదు రూపాయలు కడుగుతావా గోంగూర ఆరు నెలల బట్టి సాదుకొని నీ ఇంటికి వచ్చి బండి నేను ఐదు రూపాయల కోసం అడుగుతావు ఈ రైతు బతుకు ఎక్కడైనా చూసుకోలేవా అయ్యయ్యో.
రూపాయలు తెప్పు పది రూపాయలు తెప్పు పది రూపాయలు తెప్పు పది రూపాయలు తెప్పు వద్దులేవే నీ అమ్మ ఐదు రూపాయలు వద్దులే కానీ పది రూపాయలు తెప్పు పది రూపాయలు తెప్పు తెత్తలే తెత్తలే ఆగే ఆగే తెత్తలే ఆగే.
కట్ చేయండి కట్.